ఫ్రెండ్స్ దగ్గరికి అయితే వచ్చాం ఇప్పుడు మనం.
ఇదే సార్, ఇదే. మీరు మొసైబుల్ సార్.
హ్మ్?
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం గొందిగూడెం అనే ఒక గ్రామానికి అయితే వెళ్తున్నాం. ఈ గొందిగూడెం అనే గ్రామం మోతుగూడెంకి దగ్గరగా ఉంటుంది. ఈ గ్రామం యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఈ గ్రామంలో ఎన్నో వందల ఏళ్ళ నాటి వృక్షాలు, మామిడి చెట్లు కానీ చింత చెట్లు కానీ అక్కడ ఉన్నాయన్నమాట. అలానే ఈ గ్రామం అంతా కూడా ఎన్నో వందల ఏళ్ళ నాటిది, వందల ఏళ్ళ నాటి చరిత్ర కలిగినటువంటి గ్రామం. ఇది చాలామందికి అయితే తెలియదు, కానీ అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులంతా కూడా ఈ గ్రామం యొక్క ప్రత్యేకత చాలామందికి తెలియాలన్న ఇంటెన్షన్ తోటి వాళ్ళు చాలా కష్టపడుతున్నారు చదువుకున్న వాళ్ళు. ఈ గ్రామానికి వెళ్తున్నప్పుడు చుట్టూ అంతా కూడా కొండలైతే మనకు కనిపిస్తూ ఉంటాయి అండ్ దట్టమైన అడవి కూడా కనిపిస్తూ ఉంటుంది. ఈ గ్రామంని దత్తత తీసుకోవడానికి ఒక రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్ కూడా ఈ గ్రామ ఈ గ్రామాన్ని అయితే దత్తత తీసుకున్నారు. అక్కడ కొన్ని డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కూడా చేస్తున్నారు. ఈ గ్రామంలో నేను వాళ్ళతో ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళు మేజర్గా మనకు చెప్పినటువంటి పంటలు వచ్చేసి వరి, మొక్కజొన్న, పెసలు, మినుములు, అలానే వాళ్ళు సొంతంగా కూడా జీడి మామిడి తోటలను అయితే వాళ్ళు పెంచుతున్నారు. అక్కడ అగ్రికల్చర్ కూడా నాకు చాలా మంచిగా అయితే అనిపించింది. సో ఇది వెళ్తున్న మధ్యలో ఉన్నటువంటి గ్రామం సరౌండింగ్స్ అంతా కూడా చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో. ఆ రోడ్ ఫెసిలిటీ ఉంది, ప్రాబ్లం లేదు. అక్కడ మనకు కంప్లీట్గా థర్టీ సెవెన్ హౌసెస్ అయితే ఉన్నాయని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు మనం గ్రామంలోకి అయితే వెళ్ళి వాళ్ళతో మనం ముచ్చటిద్దాం.
బ్రదర్ ఇంకా ఎంత లాంగ్ ఉంటుంది?
ముందుకెళ్తే క్లోజ్.
ముందుకెళ్తే క్లోజా ఇంకా? ఇది గొందుగూడెమా విలేజ్?
గొంతుగూడ.
ఓకే ఓకే. అదే ఎన్ని ఇళ్ళు ఉంటాయి బ్రదర్ మొత్తం?
మొత్తం ముప్పై ఏడు.
ముప్పై ఏడు ఉంటాయా? ఓకే. ఇంకా మొత్తం వరే వేస్తారా పంట మొత్తం?
వరి వరినే వరి మినుములు పెసలు.
మినుములు, పెసలు. ఇక వరి అంటే ఇక అమ్ముతారు, ప్లస్ ఇంట్లో వండుకోవడానికి కూడా అవే ఉంటాయి మనకు, అంతేగా.
అంతే.
ఇక మినుములు పెసలు కూడా అంతే.
అంతే.
సార్ ఎక్కడ?
అన్నా? భద్రాచలం అన్నా.
భద్రాచలం.
హ్మ్.
అయితే ఆ చివర నుండి ఇటు వస్తే మనకి వన్ సైడ్ ఏమో హౌజెస్ ఉంటాయి, వన్ సైడ్ ఏమో అవి పొలాలు ఉంటాయి, అగ్రికల్చర్స్.
ఆ! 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 పొలాలు ఇగ. అగ్రికల్చర్ పొలాలు. హ్మ్.
జొన్న, పెసర్లు, వరి ఇవే.
హ్మ్.
ఇంకా జొన్నని పూర్వీకులు బాగా పండించేవాళ్ళు.
ఆ! ఓకే.
ఇప్పుడు ఈ జనరేషన్లో తగ్గిపోయింది.
ఆ!
కానీ అది దీనికంటే కెమికల్ లేని పంట అదే బాగుంటుంది.
అదే. అదే. ఇటు మొత్తం విలేజెస్‌లో ఆర్గానిక్‌గా కెమికల్స్ ఏమి వాడకుండా చేస్తారు గదా!
ఆర్గానిక్గా వాడుకున్నాం.
అంటే ఇప్పుడు మీరు వాడుతున్నారా మరి కెమికల్స్?
అంటే తక్కువ
అంటే మామూలుగా
ఓహ్!
తక్కువ వాడతాం.
తక్కువ.
తక్కువ ఊరియాను ఊరియాను
హ్మ్. అంటే ఇప్పుడు అన్ని తెగుళ్ళు ఇయన్నీ వస్తున్నాయి గాబట్టి ఇగ తక్కువ వాడతారు.
వస్తున్నాయి. అయితే వస్తున్నాయి అంటే అది మనం అవకాశం ఇస్తున్నాం అవి రావడానికి కోసం.
అవునవును. హ్మ్.
అది అందరూ ఆర్గానిక్ వాడితే అది దరిదాపున రాదు.
హ్మ్. రాదది.
అట్లా
ఒకళ్ళు స్టార్ట్ అయితే అది తెగులు అందరికీ సోకిద్దది మొత్తం అట్లా.
సోకుద్ది.
ఈ మినుములు, పెసలు ఇయన్నీ అమ్ అమ్మేస్తారా? మీకు వాడుకోవడానికేనా?
లేదు, వాడుకుంటారండి.
వాడుకోవడానికేనా? హ్మ్.
అమ్మరు, వాడుకుంటారు.
హుహు. మొత్తం ముప్పై ఏడు ఇల్లులున్నాయా?
ముప్పై ఏళ్ళు ఉన్నాయి.
ఓకే.
నూట నలభై తొమ్మిది మంది జనాభా లెక్క.
జనాభా. మరిక్కడ ఈ గుట్టలున్నాయి కదా చుట్టూ, యానిమల్స్ ఏమి రావు జంతువులు ఇట్లా?
యానిమల్స్ అప్పుడప్పుడు వస్తుంటాయి కానీ అంటే అంత అప్పటి మీద ఇప్పుడు బాగా తగ్గినాయి, తగ్గిపోయినాయి.
ఆ! తగ్గిపోయినాయి. ఆహా! ఏమేమి వచ్చినాయి అప్పుడు?
అప్పుడప్పుడు వస్తాయి. పందులు కానీ కొండగొర్రెలు, దుప్పులు కూడా ఉండేటివి.
అడవి పందులు. ఆహా! ఆ!
ఇప్పుడు లేవు. ఇప్పుడు పందులు బాగా ఎక్కువ ఉంటున్నాయి, కొండగొర్రెలు.
హుహుహు. హ్మ్.
నెమళ్ళు అంతరించిపోయినాయి మళ్ళీ.
ఆ!
నెమళ్ళు బాగా కోళ్ళు కూసినట్టే ఉండేటివి ఇలాగ బాగుంటుంది.
ఆహా!
మేము స్టడీ చేసేటప్పుడు
హ్మ్.
తొంభై నాలుగు తొంభై మూడు ఆ మధ్య బాగుండేది. కానీ తర్వాత రెండు వేల సంవత్సరం నుంచి అంతరించిపోయింది, తగ్గిపోయింది.
హ్మ్. తగ్గిపోయినాయి మొత్తం.
అవి ఎట్లా మళ్ళీ బయట నుంచి మందులు రావడం, వాటిని వాడడం.
హ్మ్. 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 ఓకే.
ఇప్పుడు మళ్ళీ మేము ఊహ తెలిసిన కాడ నుంచి అవి వాడకూడదని చెప్తూ వస్తున్నాం.
ఆ! ఓకే.
అవి అంటే జీవరాశి ఉంటే మన మనిషికి మనుగడ ఉంటుంది అన్నది ఎడ్యుకేట్ చేస్తున్నాం.
అంతేగా మరి అదే. ఏం చదువుకున్నారు మీరు?
మేము మాది టీటీసీ అండి.
టీటీసీ అయిపోయిందా?
గ్రామ ఈ ఈ గ్రామానికి అధ్యక్షులు మేము.
ఆహా! ఓకే. Very good. మరి ఆహా!
వార్డు మెంబర్ టూ టైమ్స్ చేసాం.
సూపర్. సూపర్. మరి టీచర్ దానికేమి అప్లై చేయలేదా?
టీచర్ దానికి ఉంది ప్లానింగ్.
హ్మ్.
అయితే మనకేమంటే మన దురదృష్టం ఎలాగంటే స్ట్రెంత్ లేదు.
హ్మ్. ఆహా!
స్ట్రెంత్ మినిమం ఫిఫ్టీన్ మెంబర్స్ నుంచి ట్వంటీ మెంబర్స్ ఉంటే మనకి స్కూలు మంజూరు అవుతుంది అన్నమాట.
ఆ! ఆహా! ఓకే. ఓకే. అంటే ఇప్పుడు స్కూల్ కూడా లేదా ఇక్కడ?
స్కూల్ కూడా లేదు. పాత భవనం అయితే ఉంది.
ఆ!
మామూలుగా షెడ్డు ఎన్జిఓ వాళ్ళు ఒకటి షెడ్డు కట్టించారు, హైదరాబాద్ ఎన్జిఓ నుంచి.
హ్మ్. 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 అదే. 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 మరి ఇంత అంటే ఇన్ని ఇల్లులున్నాయి కదా! నూట నలభై తొమ్మిది మంది జనాభా అన్నారు గదా!
అవును.
అందులో కనీసం ఇరవై మంది కూడా పిల్లలు చదువుకునే వాళ్ళు లేరా?
ఇరవై మంది లేరు, పది పది పదకొండు మంది ఉన్నారు.
అయినా ప్రైమరీ ఇదైనా?
ప్రైమరీ సెక్షన్ ఐటీడీఎస్.
ఆ!
ఐటీడీఎస్కి ఏంటో మరి ఆహ్, బడ్జెట్ కూడా తక్కువ కేటాయిస్తున్నారు.
హ్మ్.
ఈ సంవత్సరం అసలు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్‌కి ఏమీ లేదు బడ్జెట్.
ఆ! అదే. అదే. మీది చింతూరు కింద వస్తదా?
ఆ! మాది చింతూరు కింద.
చింతూరు ఐటీడీఏనే కదా!
ఆ! అవును. ఎంఆర్‌సీ కూడా చింతూరే.
హుహుహుహు. అంటే ఇక్కడున్న చదువుకునే వాళ్ళందరిని అటు షిఫ్ట్ చేస్తున్నారేమో అయితే.
ఆ! చే చేస్తారు.
హ్మ్.
బయటికెళ్ళాల్సిందే.
అదే. అదే.
ఇప్పుడు మన ఆంధ్ర, తెలంగాణ విడిపోయిన తర్వాత చోడవరం కలిపారు.
హ్మ్. చోడవరం. ఓకే.
మాకు తెలంగాణలో ఉండుంటే సోర్సెస్ ఎక్కువుండేది అని మా భావన.
అవునవును. హుహుహుహు.
ఇంతకుముందు కూడా బాగుండింది.
ఆ! ఆ!
ఇప్పుడు మాకెలాగంటే అది అటెటో గుట్టల మధ్యలో ఉంది. వాళ్ళసలు ఈ తూర్పుగోదావరి జిల్లా.
ఆ! అవునవును.
కానీ ఈ ఖమ్మంని అక్కడ తీసుకెళ్ళి కలిపి
ఇది కంప్లీట్ ట్రైబల్ ఏరియా కాబట్టి ఐటీడీఏ ఖచ్చితంగా వాళ్ళు చేయాలి.
అవును. చెయ్యాలి.
ఎందుకంటే భద్రాచలంలో పిఓ దివ్య మేడం అని ఉండేవాళ్ళు.
అవును.
మీకు ఐడియా ఉందా?
అవునవును. ఐడియా ఉంది. మేము చేసాం.
ది ఆ!
వర్క్ చేసాం దివ్య.
అసలు ఎక్సలెంట్‌గా పనిచేసేటోళ్ళు మేడము.
అవును. అవును.
ఆ ట్రైబల్ ఏరియాస్‌లో ఏమున్నా కూడా ఎళ్లి సమస్యలన్నీ కూడా క్లియర్ చేసేటోళ్ళు.
ఆ! అక్కడే ఎళ్లి వాళ్ళతో ఆహ్, క కన్వర్స్ అయిపోయి మాట్లాడేవాళ్ళం.
హ్మ్. అవునవును. మంచిగా బావుండేది మేడం గారున్నప్పుడు అంతా.
అవును.
ఫస్టు అక్కడి వరకు వస్తదా అన్న విలేజు?
ఆ! ఈ రోడ్ అక్కడ దాకా ఏయించామన్న.
హ్మ్. మీ పేరేం పేరు?
మాది లక్ష్మణరావు అన్న. దువ్వి లక్ష్మణరావు.
లక్ష్మణరావా? ఆ! ఇప్పుడు చేస్తున్నారా వార్డ్ మెంబర్‌గా?
వార్డు మెంబరు లేదు. మా తమ్ముడు చేస్తా ఉన్నాడు.
ఓకే.
అంటే నేను, నేనింకా ఎక్కువ బాధ్యత తీసుకున్నా.
ఓకే.
మండల్ లెవెల్ బాధ్యత తీసుకున్నా.
హ్మ్. హ్మ్. Very good. కొంచెం చేయండి ఇట్లా చదువుకున్నారు కాబట్టి మీరే తిరగాలింకా.
ఇప్పుడు కూడా అవును. అవును. లేదండి. మేము ఉన్నంత వరకు మా గ్రామాన్ని పైకి తీసుకెళ్ళే బాధ్యత నేను తీసుకున్నా.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మరి పై చదువులు ఎవరైనా చదువుతున్నారా ఇక్కడ మనోళ్ళు?
ఆ! చదువుతున్నారండి. ఒక న నలుగురు డిగ్రీ అయిపోయింది.
డిగ్రీ, పీజీలు.
ఎంఎస్ ఈ బీకామ్ కూడా ఒక ముగ్గురు చేశారు.
ఎక్కడ?
కాకినాడ, హైదరాబాద్‌లో పెట్టారు.
ఆ! ఏపీ కాబట్టి ఇటు సైడే ఎక్కువ చదువుతారేమో మొత్తం.
అవును. చదువుతున్నారు.
కాకినాడ అటు సైడ్.
ఇప్పుడిక్కడ మీకు ఎదురు ఈ రెడ్ కార్ ఒకటి కలిసి ఉంటది.
ఆ!
ఆర్మీ ఆయనని.
ఆ! ఆ!
ఆయన మా ఊరు దత్తత తీసుకొని కొంచెం ఏమన్నా చేద్దామన్నది కొన్ కొంత బయట ఫండింగ్ అనేది తీసుకున్నారు.
ఆహాహా! కొంచెం డెవలప్ చేస్తున్నారా? ఓకే. ఓకే. అదే ఇక్కడ టెంపుల్ దగ్గరున్నారు.
ఆహ్, టెంపుల్స్ ఆయనే తీసుకున్నాడు.
ఆహాహా!
టెంపుల్స్ బాగా చేస్తాను.
Very good. Very super.
ఇది అయిపోయిన తర్వాత, తర్వాత నీళ్ళ సంబంధించి కూడా మేము అరేంజ్ చేస్తున్నాం.
హ్మ్. ఓకే. ఓకే.
ఈ వచ్చినటువంటి అంటే టూరిజం ప్లేస్‌గా మార్చాలి అన్నది, అన్నది ఆయన గోల్.
మార్చాలి. మార్చాలి. ఇప్పుడు ఇలాంటి ఏరియా ఆ!
మాకు కూడా ఎలాగంటే చుట్టూ అడవి.
అవునవును.
ఇక్కడ ఏమీ లేదు. కానీ ఆక్సిజన్ వ్యాలీ అన్నారు.
ఆ!
ఆక్సిజన్ అనేది ఇక్కడే పుష్టికరంగా దొరుకుద్ది.
అవునవును.
బయటంతా పొల్యూషన్ ఉంటుంది అన్న ఆయన లైక్ చేసుకొని ఇక్కడ ఇల్లు కూడా కట్టుకున్నాడు.
హ్మ్. పొల్యూషన్ గదా మొత్తం. ఆహా! ఇక్కడ కట్టేసారా ఇల్లు? ఓకే.
కట్టేసారు.
ఓకే. ఇక దత్తత టైపు డెవలప్ చేస్తున్నారు.
అది ఆయన
ద దత్తత తీసుకొని అంతే గదా!
అవునవును. అయితే ఆయన మాతో పాటు చేయి కలుపుకొని చేద్దామన్న.
ఆ! మరి ఇక్కడే ఉంటారా ఆయన? లేకపోతే అటు ఇటు?
లేదు, ఎళ్లి వస్తుంటారు. మేము మొన్న మొన్న జాతరకి వచ్చారండి.
ఆడ ఇంటికాడ వెళ్ళి మళ్ళీ వచ్చేస్తారు.
హుహుహుహు. అదే అక్కడ పని చేస్తున్నారు.
అవునవును.
అది హైదరాబాద్ అనుకుంటా కదా సార్‌ది.
ఆ! హైదరాబాదే అండి.
హ్మ్. మాట్లాడతా సార్.
రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్.
ఆహా! Retired army officer.
ఆ!
Okay. Okay. Very good.
అయితే ఆయన ఒక ఆహ్, జీతాన్ని మనం ఇలా ఏమి లేని వాళ్ళకి కొంత పెట్టుకోవాలి అన్న ఆయన గోల్.
ఆ! ఫండ్ టైపు ఇట్లా డెవలప్‌మెంట్ కోసం చేస్తున్నారు. మంచి ఆలోచన.
అంటే చనిపోయిన తర్వాత మనం మనిషిగా ఏం తీసుకెళ్ళాము?
హ్మ్.
ఈ యొక్క ఈ భూగోళంలో ఎంతమంది అయితే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఎంతో కొంత మేలు చేసి పెట్టాలని ఆయన.
హ్మ్. Very good. అయితే ఇప్పుడు టూరిజం అంటున్నారుగా అన్న ఇక్కడ Tourism type.
ఆ! ఆ!
ఈ టూరిజంగా డెవలప్ చేయడానికి ఇక్కడ ఏముందంటారు మనకు?
అంటే మనకి ఎక్కువ లో లోపలెళ్తే అడవి లోపలెళ్తే మనకి కొన్ని ప్లేసెస్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఆహ్, గుహల టైపు, తర్వాత లోయలు, కొన్ని జంతువులు కూడా కనబడతాయి.
ఆహా! ఆ! ఓకే. అంటే పురాతనకి సంబంధించినయన్నీ కూడా ఉంటాయి.
మన ఆ! కొన్ని ఆనవాళ్ళు ఉంటాయి.
కొన్ని ఉంటాయన్నమాట.
అంటే ఇప్పుడు మనకి ఇక్కడ నంది అని ఆహ్, మన నందీశ్వరుడు ఉంటాడు.
ఓకే. ఆ! ఆహా!
మాకు పుట్టుపూర్వోత్తరం నుంచి ఆహ్, స్టార్టింగ్ నుంచి నం నంది అనేది వెలిసిందనమాట.
ఆ!
ఈ సైడ్ ఉంటది.
ఆహా! ఆహా! ఇటా?
ఆ! ఇటు ఇటు ఈ ఇక్కడ ఈ గుట్ట అవతల.
వెళ్ళొచ్చా లోపలికి?
ఆ! అంటే బండి ఎళ్ళదు.
హ్మ్.
నడిచి ఎళ్ళాలి. హ్మ్.
నడుచుకుంటూ వెళ్ళటమా? హ్మ్.
రియల్‌గా ఉందన్నమాట.
ఓకే.
ఆ పూర్వీకులు ఆళ్ళు చెప్పే మాటేంటంటే ఒక ఈ బొఫేలో ఉంటది కదా!
హ్మ్.
ఆ లాక్కెళ్తా ఉంటే పొద్దుపోయి అక్కడ ఆహ్, కట్టి పెడితే అది రాయిగా మారింది.
ఆహా!
సేమ్ నందినే అసలు.
ఓకే.
అంత రాయే గాని నంది ఆకారంలో ఉంటుంది.
ఆకారంలో ఉంది.
మనం చూస్తే అది నందినే అనిపిస్తది.
హ్మ్. అంటే ఈ ఊరికి ఆహ్, పూర్వ చరిత్ర కూడా ఉందయితే.
ఆ! ఉంది.
అందుకే కదా! ఇప్పుడు చరిత్ర ఉండబట్టే అలాంటి ఆనవాళ్ళు ఇయన్నీ మనకు బయటపడుతున్నాయి.
అవును. అవును. ఇప్పుడు గొందిగూడెం అని పేరు రావడానికి గూడా నాలుగు గుట్టల మధ్య గొంతులో ఉంది కాబట్టి ఆ ఊరిని గూడెం అని పెట్టుకొని గొందిగూడెం అని పేరు పిలిచారు.
హ్మ్. గొంది గొందిగూడెం. ఇప్పుడు అది ఎంత దూరం ఉంటుంది నంది అది?
ఆహ్, కా ఉంటది.
ఇక్కడే ఏ కొద్దిగా బుడుపు దాటితే
ఒక ఏడు వందల మీటర్లు ఉంటది.
ఆ!
కిలోమీటర్ తక్కువుంటది.
కిలోమీటర్ తక్కువ.
ఆ!
తక్కువే, కిలోమీటర్ తక్కువే.
హ్మ్. అంటే ఎళ్ళొచ్చా మనం? ఎళ్ళొచ్చు
ఆ!
వెళ్ళొసి నడిచి వెళ్ళొసి
కదా!
ఎళ్ళొచ్చు. నడిచెళ్ళొచ్చు.
హ్మ్.
మా చేను పక్కనేగా.
కానీ దాన్ని అలాంటి వాటి ప్రసిద్ధి మనం ముందు నుంచి పూజించే వాటి దేవుళ్ళని గూడా మనం వాటిని మన ఆచార సంప్రదాయాలన్నీ కాపాడాలనేది మా గోల్.
అవునవును. ఇప్పుడు ఏంటంటే అన్న, జనరల్‌గా మీకు కోతుల గుట్ట ఐడియా ఉందా?
ఆ! ఆ! ఉంది. కూనవరం ఉంది.
ఆహా! కుక్కునూరు సైడు.
ఈ కూతురు ఊరికి మీద ఊకే కూతురు కొట్టు
కుకునూరు సైడ్ అది ఐడియా లేదు.
ఆ! కోతుల గుట్ట ఉంటది కదా!
ఆ!
అక్కడ రాయిగూడెం అంటారు.
మరి రాయి కూడా
ఆ!
పెదరాయిగూడెం దగ్గర కూడా అంతే ఒక గుట్ట ఉంటది.
ఆ!
అది కూడా ఎవ్వరికీ తెలియదు.
హ్మ్.
ఆ గుట్టలో నుంచి ఒక విగ్రహం లాగా బయటకు వచ్చిందనమాట.
హ్మ్. హ్మ్.
వీళ్ళలాగా
ఆ! ఇప్పుడు అక్కడే ఇప్పుడు శివాలయం ఇవన్నీ కట్టేసి ఇప్పుడు ఈ రోజు చేస్తారు. అట్లే ఇప్పుడు నంది అంటే శివుడికి దగ్గర ఉండేది కదా!
హ్మ్. అవునవును.
కాబట్టి మీరు కూడా దాన్ని క్లీన్ చేపించుకొని పూజలు టైపు చేయించుకుంటే మీ ఊరు కూడా ఏమవుతుందంటే ఫ్యూచర్లో ఇప్పుడు అక్కడ బయట బోర్డు పెట్టుకున్నారనుకోండి రోడ్డు పక్కన, ఎట్లా ఇక్కడ నందీశ్వరుడు ఉన్నాడని చెప్పేసి బోర్డు పెడితే వాళ్ళు పూజలు చేసి, అంటే జనాలు ఇట్లా తిరగటం, ఇక్కడ మీ ఊరోళ్ళు కొట్లు టైప్ ఇట్లా పెట్టుకోవటం, అట్లా కూడా డెవలప్ అయిద్ది కదా.
అవును. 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 నందీశ్వరుడున్నాడు. అవును. హ్మ్. పెట్టుకోవడం. అవుతది. అవుతది. తర్వాత మళ్ళీ అక్కడి దాకా ఎళ్ళడానికి ఒక రోడ్డు, రోడ్ అవసరమని అవసరం పడతది.
ఆ! హ్మ్. పడతది ఖచ్చితంగా.
దాన్ని వా అవును.
ఎందుకంటే ఇప్పుడు అవన్నీ మూలన పడి ఉన్నాయి కదా!
ఆ!
మూలన పడి ఉన్న దాన్ని మనం బయటికి తీయాలంటే ఖచ్చితంగా సదును చేసుకోవాలి, మంచి క్లీన్ చేసుకోవాలి.
హ్మ్. చేసుకోవాలి.
ఆ! అది ఒకటి ఆలోచించండి. అది కూడా ఆలోచించితే అది ఇప్పుడు డ- ఇంకా డెవలప్ అయిద్ది అనమాట మొత్తం.
హ్మ్. అవును.
అంటే అక్కడ అది ఉందంటే ఖచ్చితంగా ఆ సరౌండింగ్స్‌లో గుడి కూడా ఉంటది.
ఉంటది.
అందులోనా
ఇప్పుడు మన అన్నీ ఇప్పుడు ఏంటిది ఈ భూమి అంతా కింద ఏముందో మనకు తెలియదుగా.
తెలీదు కదా!
తెలియదు కదా.
అట్లా ఇప్పుడు కొన్ని శివాలయాలన్నీ కూడా భూములు మనం చదువుకున్నాం కానీ ఆ భూములంతా కూడా ఈ- ఎన్ని ఏడు వందల యాభై సంవత్సరాలు అంటే క్రీస్తు శకం ఏడు వందల యాభై.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఏడు సంవత్సరాలు.
ఆ ఏడు వందల యాభై నుంచి ఇప్పటి వరకు కొన్ని వందల వేల సంవత్సరాలు.
హ్మ్.
ఆ వేల సంవత్సరాల్లో భూమి అంతా కూడా ఏమైందంటే పైకి వచ్చేసింది.
హ్మ్.
పైకి వచ్చేసి కింద టెంపుల్ అంతా కూడా భూమి కవర్ చేసింది.
కిందికి పోయి కిందికి పోయింది.
ఉమ్.
అవును.
ఇప్పుడు కొన్ని తవ్వుతూ ఉంటే టెంపుల్స్ బయటకు వస్తూ ఉంటాయి చూసారా?
అవును. బయటకొస్తాయి. అవును.
అట్లా ఇప్పుడు మనం ఎట్టా దీన్ని తవ్వలేం కాబట్టి ఉన్నదాన్ని మంచిగా ఉన్నదాన్ని కొంచెం కాపాడుకుంటే డెవలప్ అవుతుంది ఇంకా.
హ్మ్. డెవలప్.
ఆ సార్తో కూడా మాట్లాడుతాను నేను వెళ్ళేటప్పుడు.
అవునండి.
ఆ, ఇది ఒకవేళ పాసిబుల్ అయితే మరి ఎవరన్నా వస్తారా చూసి వద్దాం, ఒక్కరు ఎవరన్నా వస్తే.
మేము ఇంకో ఫీల్డ్‌లో ఉన్నాము. ఖాళీ అయ్యో!
తీసుకొస్తేనా
కూటాలు దిగాను.
పోదాం సార్, పోదామా?
ఆ,
తోపిస్తే అది కో కోత కోతకలు తోపిస్తే
నాకు తెలుసులే, అది నాకు తెలుసు, మా చేను పక్కతే
ఇలా ఇలా తీసే బండికి వాటిస్తే
ఆ.
అది.
మేము అది ఇంకుడు గుంతలు దాని మీద మేము మార్క్ మార్క్స్ ఇస్తే వాళ్ళు తీసుకుంటారు అన్నమాట.
ఆహా, పనిలో ఉన్నారా?
అది నరేంద్ర మోదీ స్కీమ్ ఉంది కదా, అది చేయించాలని.
ఓకే ఓకే ఓకే. ఆ, చూడండి అన్నీ కొంచెం మీరు చదువుకున్నారు కాబట్టి ఇట్లా వీళ్ళ యూత్ హెల్ప్ తీసుకొని కొంచెం ముందుండి.
అవును. అవును. నెక్స్ట్ టైం మా దగ్గర రికార్డ్ పరంగా మా మా దగ్గర ఉంటాయి.
ఉమ్, ఉమ్.
మీరు మేము తయారు చేద్దామని ఆలోచన పెట్టాము. ఆల్రెడీ రాసాం కొంత, ఇంకా ఇంపెండింగ్ ఉంది, రాయాలి.
ఓకే ఓకే.
మా గ్రామాన్ని కొంచెం మీరు <chuckles> కొంచెం బయట.
Thank you అన్న, నైస్ మీటింగ్ you. షూర్, నేను పెడతా యూట్యూబ్లో పెడతా నేను కొంచెం దీని గురించి కూడా చెప్తా.
ఓకే. ఓకే. అలాగే అలాగే. దాన్ని చూపిస్తాను.
రండి.
గడిగిరయ్యా
ఆ,
సార్ ఇక్కడ ఆపుతాను సార్, బండి పోదాం.
ఆ, ఆ, ఓకే ఓకే, ఇక్కడ పెట్టారు.
బైక్ పార్క్ చేసిన దగ్గర నుండి ఇలా మేమిద్దరం అయితే నడుచుకుంటూ వెళ్ళాము. ఈ బాబాయ్ మనకు చాలా హెల్ప్ చేశారు. ఈ నడుచుకుంటూ వెళ్తున్న దారిలో మనకు చాలా కొండలైతే కనిపించినాయి. అండ్ రాళ్ళు కూడా చాలా ఉన్నాయి. అసలు దారి అనేది లేదు, మొత్తం షార్ట్కట్లు అయితే తీసుకుని వెళ్ళారు. ఈ అడవి వెంబడి కూడా తీసుకుని వెళ్ళారనమాట. దగ్గర దగ్గర అక్కడికి మేము చేరుకునేసరికి ఒక హాఫ్ అన్ అవర్ పైన అయితే పట్టింది, హాఫ్ అన్ అవర్ పైన పట్టింది. And one and half kilometre వరకు అయితే మేము నడుచుకుంటూ వెళ్ళాము ఇదే అడవి మార్గంలో. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళే కొద్దీ ఈ అడవి అనేది ఇంకా పెరుగుతూ పోతుంది. చూడండి, ఫాస్ట్ ఫార్వర్డ్ పెడతాను.
ఫ్రెండ్స్ దగ్గరికి అయితే వచ్చాం ఇప్పుడు మనం.
ఇదే సార్, ఇదే ఇది.
ఉమ్.
ఇది ఫారెస్ట్ ఉంది సార్ ఇది.
ఉమ్, ఉమ్,
ఎక్కడ నుంచి మనం
ఉమ్. అది నంది.
ఇదిగో సార్, ఇదిగో
ఉమ్.
ఇది సార్ నంది
ఉమ్, ఉమ్,
సార్. చూసారు సార్?
ఉమ్. అవునవును. అదే. సో ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇది మనకు నంది ఆకారంలో ఉన్నటువంటి స్టోన్ అన్నమాట.
అది
మనకు హెల్ప్ చేస్తున్నారు. సో చూడొచ్చు, మనకు బ్యాక్ సైడ్ నుంచి అయితే క్లియర్గా మనకు కనిపించింది. సో ఇది గొందిగూడెంలో ఉన్నటువంటి మనకు అడవిలో ఉన్నటువంటి నంది అన్నమాట. నంది ఆకారంలో ఉన్న ఇది. సో చూడొచ్చు, దీనికి ఒక స్టోరీ కూడా ఉందన్నమాట. దీనికి కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కూడా ఉంది, అంతే కదా మామ?
అంతే అంతే.
ఆ, సో చెప్పండి, ఇది మీరు మీకు తెలిసిన స్టోరీ దీని గురించి. ఇక్కడ అక్కడ ఉంది.
నేను
ఆ, దానికి సంబంధించి ఆ, చెప్పండి.
ఆ, ఇది ఎలా వచ్చిందండి ఇక్కడ, ఇట్లా ఎలా ఫామ్ అయింది?
పుట్టుపల్లామంట మేము పుట్టలేదు.
ఆ, ఆ,
ఇది ఎప్పుడు మేము సో ఇక్కడ పనుకున్నంట, నల్లగిత్త అంట, ఇక్కడ పనుకుందంట, రాయి కట్టిపోయిందంట, దేవుడు మాపిపోయిందంట, ఇది మట్టి కలిగిపోయింది అంతగా.
ఆ, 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 అవునవును.
అదే
సో ఇక్కడ నల్ల గిత్తంట ఇక్కడ పడుకొని ఇలా రాయి రూపంలో ఏర్పాటు చేసి మాయమైపోయిందంట. ఇది మన గ్రామస్తులు చెప్పేటటువంటి ఆ, దీని బిహైండ్ స్టోరీ అనమాట. అంతేగా.
అంతే.
సో ఫ్రెండ్స్, ఇది ఆ, మన గొందిగూడెం యొక్క స్టోరీ మరియు విలేజ్ యొక్క ప్రాబ్లమ్స్ ఆల్రెడీ మనకు అక్కడ చెప్పారు వెంకటేష్ గారు అండ్ కొంతమంది గ్రామస్తులు. ఈ వీడియోని ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో వీళ్ళది ఏపీ కాబట్టి చింతూరు ఐటీడీఏ ఆఫీసర్స్కి రీచ్ అయ్యే విధంగా అయితే షేర్ చేయండి ఎవరైనా చూస్తూ ఉంటే. ఎందుకంటే ఇలాంటి విలేజెస్ అన్నీ కూడా ఆ, అధికారుల దృష్టికి వెళ్ళి, ఇవి కంప్లీట్గా ట్రైబల్ ఏరియా కాబట్టి అధికారుల దృష్టికి వెళ్ళి వారందరూ కూడా వీరి సమస్యలని పరిష్కరించే విధంగా మనం అందరం కూడా షేర్ చేస్తూ కృషి చేయాల్సినటువంటి నీడ్ ఎంతో ఉంది. Thank you friends. ఈ వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే చేయండి. Thanks for watching.